కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ కులంపై కేంద్ర మంత్రి బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలపై జగ్గారెడ్డి ఫైర్ అయ్యారు. రాహుల్ గాంధీ ఇది బ్రాహ్మణ కులమని, ఆయనది హిందూ మతమన్నారు. సోనియా గాంధీ క్రైస్తవురాలు అని బండి అంటున్నారని, హిందూ ధర్మం ప్రకారం భర్త కులమే భార్యకు వర్తిస్తుందని గుర్తు చేశారు. బండి సంజయ్ ఈ చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారని ప్రశ్నించారు. స్వాతంత్ర సంగ్రామం నుంచి వచ్చిన కుటుంబం వారిదని, రాహుల్ గాంధీ అంటే ఓ చరిత్ర అని అన్నారు. రాహుల్ గాంధీ ఎప్పుడు కులం గురించి మాట్లాడలేదని, సోనియా గాంధీ ఏ మతమని బండి సంజయ్ ప్రస్తావించడాన్ని తప్పుపట్టారు జగ్గారెడ్డి.
ప్రధానంగా బండి సంజయ్ గారు గమనించాల్సింది ఏంటంటే, రాహుల్ గాంధీ గారు వారి కుటుంబము, వాళ్ళు బ్రాహ్మణులు, వాళ్ళు బ్రాహ్మణ్స్, వాళ్ళు వాళ్ళు హిందువులు. లేదు బండి సంజయ్ గారికి ఏమైనా డౌటా, బ్రాహ్మణులు హిందువులు కారు అని ఏమైనా డౌట్ ఉంటే అడగవచ్చు ప్రశ్న బండి సంజయ్ గారు. ఈ జవాబు బండి సంజయ్ గారికి సరిపోతుంది. ఈ ఈ జవాబు అటల్ బిహారీ అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానమంత్రి అయిన తర్వాత తర్వాత అటల్ బిహారీ వాజ్పేయి ఎవరు కావాలి? ఎల్కే అద్వానీ గారు కావాలి. కానీ ఎల్కే అద్వానీని పక్కకు పెట్టి మోడీ గారిని ప్రధానమంత్రిగా చేయడం జరిగింది. నేను ప్రధానమంత్రి అయినా అద్వానీ గారు మిమ్మల్ని కూడా ఒకసారి ప్రధానిగా చూడాలని మోడీ గారు ఎప్పుడైనా అద్వానీని కోరి ప్రధానమంత్రిని చేసే ప్రయత్నం, అద్వానీ గారిని చేసే ప్రయత్నం ఎప్పుడైనా చేసిండా? బండి సంజయ్ గారు మీరు అడగగలుగుతారా? అసలు అద్వానీ, అటల్ బిహారీ వాజ్పేయి అద్వానీ గారు లేకపోతే బీజేపీకి దిక్కే లేదు. రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారి కుటుంబం ఏలు పెట్టి చూపే కిషన్ రెడ్డి గారికి లేదు, ఆల్ ఇండియా లెవెల్ ప్రధానమంత్రి మోడీ గారికి లేదు, అమిత్ షా గారు కూడా లేదు. ప్రధానంగా బండి సంజయ్ గారు గమనించాల్సింది ఏంటంటే, రాహుల్ గాంధీ గారు.